కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో సామాన్య దళితులపైన, దళిత ఉన్నతాధికారులపైన కక్ష సాధింపు చర్యలు పెరిగిపోయాయని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పంతగాని రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. దళితుడైన డీజీ పివి సునీల్ కుమార్ పై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని డిమాండ్ చేశారు. శుక్రవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మాల మహానాడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షుడు పంతంగాని రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో దళిత అధికారులకు వేధింపులు పెరిగిపోయాయన్నారు. ట్రిపుల్ ఆర్ చేస్తున్నారు ఆరోపణలు పరిగణలోకి తీసుకుని ఉన్నతాధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా వేధించడం సరైన విధానం కాదన్నారు. రఘురామరాజు సుమారు 800 కోట్ల రూపాయల పబ్లిక్ బ్యాంకుల నుంచి దోచుకున్న దోపిడీదారులన్నారు. ప్రభుత్వం దళితుల పట్ల అనుసరిస్తున్న వ్యవహార శైలిని మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎం జోనల్ సెక్రటరీ బదిలీ శేషయ్య, జైభీం అధ్యక్షులు బర్రి శ్రీనివాస్, అడ్వకేట్ దయరత్నం, పి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
We stand with Sunil Kumar. We stand with. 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 We want justice. We want justice. We want justice. We
Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి
ఈరోజు జరిగేటువంటి ప్రెస్ మీట్లో మాన్య శ్రీ శ్రీ పివి సునీల్ కుమార్ గారు ఐపీఎస్
గున్ని ఉన్నారు, పాల్ గారు ఉన్నారు, సిన్సియర్ ఆఫీసర్ అయినా రిటైర్ అయినా వేధిస్తున్నారు. ఇంకా అన్ని కమ్యూనిటీస్ లో చాలా మంది ఉన్నారు. మరి ఏ ఆఫీసర్ని ఇలా ఎందుకు ఇబ్బంది పెట్టడం లేదు? ఎందుకు స్వయంగా వెళ్ళారు? ప్రజలకి తట్టుకోలేక స్వయంగా గారుస్తుంది. ఇది మానుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా దళితులకి రక్షణగా ఈ ప్రభుత్వం నిలబడాలి. నిలబడని పక్షంలో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడించి తీరుతామనేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇతర మా అధికారులపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. రాష్ట్రంలో దళితులకి భద్రత కల్పించే దిశగా ఈ ప్రభుత్వం పూనుకోవాలి. హోమ్ మినిస్టర్ కూడా స్పందించాలి. ఈ రోజున ఒంగోలులో జరిగినటువంటి ఒక సంఘటన, నెల్లూరులో జరిగినటువంటి సంఘటన దళితులకు ఒక న్యాయం, ఇతర కులాలకు ఒక న్యాయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని మేము ఖచ్చితంగా బుద్ధి చెబుతాం, తిప్పి కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దళితుల పట్ల ఈ ప్రభుత్వం వివక్షత చూపుతుంది, అణచివేత ధోరణి చూపుతుంది. ఇది మానుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి దళిత ఉన్నతాధికారులు ఐపీఎస్ని ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకోకుండా వాళ్ళపై కక్ష సాధింపు చర్యలకి ఈ ప్రభుత్వం పూనుకుంది.
మరి తెనాలిలో నలుగురు యువకుల్ని అత్యంత దారుణంగా కొట్టినటువంటి సంఘటన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. కానీ అక్కడ ఆ దళిత యువకులపై దాడి చేసినటువంటి పోలీసులపై ఎలాంటి చర్య లేదు. కానీ డీజీపీ సునీల్ కుమార్ పైన ఎందుకు చర్యలు తీసుకుంటుంది? డీజీపీ సునీల్ కుమార్ చేసిన తప్పేంటి? దళితుల పక్షాన్ని నిలబడటమేనా? అంబేద్కర్ సిద్ధాంతాలను ప్రచారం చేయటమేనా? ఒక నిబద్ధత కలిగినటువంటి అధికారిని ఆంధ్రప్రదేశ్ లో ఇలా వేధించడం మానుకోవాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో రాష్ట్రం నలుమూలలా ఈ రోజున షెడ్యూల్ కులాలపైన, సామాన్యులపైన విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. దాని మీద ఎలాంటి చర్యలు లేవు. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక పోలీస్ సంఘటనల్లో ఏ పోలీస్ అధికారి పైన చర్యలు లేవు. కానీ దళిత పోలీస్ అధికారుల పైన మాత్రం కక్ష సాధింపు చర్యలు.
జై భీమ్ శ్రీనివాస్. నేను అడ్వకేట్ గా హైకోర్టు తెలంగాణ, మన అమరావతి మరియు సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. మరియు ఒక పొలిటికల్ పార్టీ తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజు మన విజయవాడలో గాంధీనగర్లో ప్రెస్ క్లబ్ లో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఖచ్చితంగా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం కావాలని కక్షపూరితంగా డీజీ స్థాయి అందులో దళిత కుటుంబానికి సంబంధించిన దళిత వ్యక్తి అయిన పివి చేస్తూ ఫ్రెష్ అదే కంటెంట్ ని ఫ్రెష్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తూ కక్షపూరితంగా డీజీ స్థాయి దళిత వర్గానికి సంబంధించిన పివి సునీల్ కుమార్ గారి మీద కక్ష సాధిస్తుంది. నేను ఈ సందర్భంగా అందరికీ కొన్ని ఫ్యాక్ట్ తెలియపరుస్తున్నాను. రఘురామకృష్ణరాజు RRR Raghurama Krishna Raju అంటే ఏం గుర్తుకొస్తుందంటే ఉండి ఎమ్మెల్యే గుర్తుకురాదు. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉండి ఎమ్మెల్యే గుర్తుకురాడు. SBI bank, state bank of ఇండియాలో 947 కోట్లకి అవినీతి చేసి పబ్లిక్ ఫండ్ ని ఎగ్గొట్టిన మోసకారిగా వికీపీడియా చెప్పిద్ది, గూగుల్ చెప్పిద్ది, పబ్లిక్ చెప్తారు. రఘురామకృష్ణరాజు అంటే ఎస్బీఐ బ్యాంకులో పబ్లిక్ ఫండ్, ఇంకా బ్యాంకులు ఉన్నాయి, నేను ఓన్లీ ఎస్బీఐ గురించి చెప్తున్నా. 947 కోట్లు అవినీతి పబ్లిక్ ఫండ్ తీసుకొని వినియోగించుకొని కట్టలు ఎగ్గొట్టిన ఒక ఫ్రాడ్, ఒక చీటర్గా గూగుల్ చెప్తుంది, వికీపీడియా.